మా కొత్తగూడెం మరియు మున్సిపా పాల్వంచ మున్సిపాలిటీలను అలాగే ఏడు గ్రామ పంచాయతీలను కలిపి కార్పొరేషన్ చేసినందుకు మీ ద్వారా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పాల్వంచ అనే చోట గత పాతిక సంవత్సరాల నుంచి ఎన్నికలు లేవు. ఈ పేరుతో పాల్వంచకి ఎన్నికలు రావటం అనేది చాలా ఆ ప్రాంత వాసులందరికీ కూడా చాలా సంతోషం. ఈ సందర్భంగా నాకు మొదటి సలహా ఇచ్చినటువంటి మా తుమ్మల గారికి, అలాగే మాట ఇచ్చి చేస్తానని చెప్పి మాట నిలబెట్టుకున్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా జిల్లా మంత్రులు భట్టి గారు, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మా ఇన్ఛార్జ్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే తుమ్మల గారికే చెప్పింది ఫస్ట్, మీరు వినలా, తుమ్మలే చెప్పలేదా? పేరు సలహా ఇచ్చింది ఆయన అని చెప్పాను కదా. ఓ ఫస్ట్ సలహా ఇచ్చి దానికోసం అడగమని ఎన్నికల్లో నా కోసం వచ్చి ఆయనే దాన్ని బాగా కార్పొరేషన్ తెస్తామని చెప్పారు తుమ్మల గారు. ఫస్టే వారి పేరు చెప్పారు. అలాగే సహకరించినటువంటి శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మొత్తం మన సీతక్క గారు, టోటల్ మంత్రి మండలికి, అధికారులకు సంబంధించి మన మున్సిపల్ కమి శ్రీదేవి గారు, దానకిషోర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, శ్రీదేవి గారు, గౌతమ్ గారు, అదేవిధంగా మా జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ గారు, అందరికీ పేరు పేరున మీకు ముఖ్యంగా దీన్ని చట్ట ఆమోదంలో క్రియాశీల పాత్ర వహించిన అందరికీ పేరు పేరున మా కొత్తగూడెం నియోజకవర్గ ప్రజల తరపున, కొత్తగూడెం జిల్లా ప్రజల తరపున ధన్యవాదాలు అధ్యక్ష.